Hello friends, welcome back to our channel. Please like my video, subscribe to my channel. ఆకులు కనపడకుండా కొమ్మ నిండా గుత్తులుగా చామంతులు పూయాలంటే ఇలా మొక్కనైతే ఇలా కేర్ చేయండి. మొగ్గలు కూడా అసలు ఎంత చక్కగా వస్తాయంటే ఇక్కడ మీరు చూడొచ్చు. పువ్వులు ఎంత విరగపూసాయో ముందు చూసారు కదా, దానికి బిఫోర్ ఇది. ఇలా రావాలి అంటే మొక్కని ఎలా సాయిల్ మిక్స్ చేసుకోవాలి, ఎలా పెట్టే పెట్టాలనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇప్పుడు మొక్కకి ఎక్కువగా పువ్వులు ఉండేసి ఆకులు ఎండిపోయి ఉంటాయి కదా, అప్పుడు ఆకులు కూడా తీసేయాలి. ముందైతే నేను చిన్న చిన్న పాట్లలో మొక్కను పెట్టయితే ఉంచాను. అలాగే ఒక పెద్ద పాట్లోకి నేను షిఫ్ట్ చేయడానికి ఈ సాయిల్లో నేను వర్మి కంపోస్ట్ అంటే నేను కిచెన్లో ఉండే వేస్టే ఇందులో వేసేసి ఒక ట్వంటీ డేస్ తర్వాత మొత్తం ఇట్లా ఎండలో ఎండబెట్టేస్తాను. ఇందులో అది కలిపేసాను. అలాగే వేప పిండి కలిపేసాను. కలిపేసి ఇంకా మనం ఆల్రెడీ చిన్న పాట్లో పెట్టుకున్న చామంతులు ఉంటాయి కదా, అవన్నీ ఇందులోకి షిఫ్ట్ చేయడానికి. అంటే చిన్న పాట్లో పెట్టినప్పుడు ఏమవుతుందంటే పువ్వులు వస్తాయి కానీ ఎక్కువ పెద్ద సైజులో రావు, ఎక్కువగా మొగ్గలు రావు. అందుకని చెప్పేసి నేను ఈ పెద్ద పాట్లోకి షిఫ్ట్ చేద్దామని ఇలా అయితే ఈ సాయిల్ మిక్స్ చేసుకొని ఇలా రెడీ చేసుకున్నాను. ఈ పాట్లో ఉన్నవి ఆల్రెడీ ఇందులో కూడా మొగ్గలు వస్తున్నాయిలే కానీ ఇంకెక్కువగా పూయాలి అని ఇంత చిన్నదైనా కూడా గ్రోతింగ్ చూడండి ఎంత చక్కగా వచ్చి ఎక్కువ మొగ్గలు వచ్చాయి. అది ఇంకా దీంట్లో షిఫ్ట్ చేసినాం అనుకో ఎక్కువ పోషకాలు అందేసి ఇంకెక్కువగా ఫ్లవర్స్ వస్తాయి అని చెప్పేసి ఇప్పుడైతే నేను ఈ చిన్న కుండీలో ఉన్న మొక్కల్ని అందులోకి షిఫ్ట్ చేస్తున్నాను. అందులోకి ఒక రెండు మాత్రమే చేస్తున్నాను, మిగతావన్నీ అందులో అలాగే ఉంచేస్తున్నాను. చాలామందికి చామంతులు ఎక్కువగా పూయాలి, ఎక్కువగా రావాలని చాలామందికి ఉంటుంది. కాబట్టి వాటికి బనానా ఫర్టిలైజరు లేకపోతే ఎగ్ ఆయిల్ మనం ఎన్నో చూపిస్తున్నాము, అవన్నీ కూడా ఇచ్చేయండి మొక్కకి, చాలా ఫ్లవర్స్ అయితే వస్తాయి. ఎగ్ ఆయిల్ కూడా చూపించాను, బనానా ఫర్టిలైజర్ చూపించాను. చాలా పోషకాలు అయితే గార్డెన్లో ఉన్నాయి, వీడియోస్ అయితే చెక్ చేయండి. అన్నిటికీ ఇవ్వదగిన పోషకాలు అయితే మన గార్డెన్లో ఉంటాయి, చాలా చక్కగా వస్తాయి. మీరే చూసారు కదా ముందు ఎంత ఇప్పుడైతే ఆ హైబ్రిడ్ చామంతి ఇంకా రానే రాదు. మా చామంతి ఎప్పుడు దసరా అప్పటి నుంచే పూయడం స్టార్ట్ చేసింది. ఇప్పటికి ఎన్నో ఫ్లవర్స్ కోసాను. ఇంకా మొక్క పైన అలాగే ఉంచి ఉన్నట్లయితే ఇంకా పువ్వులు చాలా వచ్చేవి. నేను రోజు వారుగా కోస్తూనే ఉంటాను. ఈ కార్తీక మాసం అంతా కూడా ఫుల్ హార్వెస్ట్లు తీసుకున్నాను. అలా ఈ చిన్న పాట్లో ఉంది కదా, దీంట్లో షిఫ్ట్ చేస్తే ఇది ఖాళీగా ఉంది కదా అని చెప్పేసి ఇందులోకైతే నేను ఆ మొక్కనైతే ఇట్లా షిఫ్ట్ చేశాను. తర్వాత చూపిస్తాను ఎంత బాగా వచ్చినాయి ఫ్లో పువ్వులు అనేది కూడా. మీరు ఆల్రెడీ ఫస్టే చూశారు ఎంత గు గుత్తులుగా గుబురుగా వచ్చాయో.
ఇంత చిన్న దాంట్లో పెడితే మొక్క బాగానే ఎదుగుదల అదంతా బాగానే ఉంది, కానీ ఇంకా పెద్ద దాంట్లో పెడితే ఇంకెక్కువగా ఉంటుందని డిసైడ్ అయ్యి ఇందులోకి షిఫ్ట్ చేశాను. అలాగే అన్నీ కలిపేసుకున్న ఈ సాయిల్ని కూడా మట్టి పైన మొక్క పైన వేస్తూ నీట్గా కలిపేస్తున్నాను. అంటే పెట్ అంటే మొత్తం అది సా వేర్లు మునిగేంత వరకు వేసుకున్నాను మట్టి అనేది. ఆ తర్వాత చూడండి, ఒక వన్ వన్ మంత్ తర్వాత ఎంత చక్కగా మొగ్గలు అనేది, మొక్క గ్రోతింగ్ అనేది చాలా బాగుంది అసలు. ఇలా మొత్తం చామంతి వనంలాగా అయిపోయింది అన్నీ ఒకే చోట పెట్టేసరికి. ఇంకా అన్ని బ్లూమ్ అయితే చూడడానికి రెండు కళ్ళు సరిపోవు అన్నంత బాగా వస్తాయి. మీకు ఎప్పుడు చామంతులు రాలేదు, నల్ల పెయిన్ ఉందంటే కూడా ఒక బ్రష్తోని మొత్తం ఆ నల్ల పెయిన్ని ఇట్లా మొత్తం ఆ బ్రష్తో అన అనొచ్చు. మీకు చాలా వీడియోస్లో కూడా చెప్పాను, ఎక్కడైతే నల్ల పెయిన్ ఉందో మన టూత్ బ్రష్ పాతవి ఉంటాయి కదా, వాటితో రిమూవ్ చేసుకోవచ్చు. అలాగే ఈ చిన్న పాట్లో కూడా కొంచెం సాయిల్ తక్కువ ఉందని చెప్పేసి ఇందులో కూడా సాయిల్ అనేది ఫిల్ చేశాను. ఇంక ఇవైతే మార్చను, ఎందుకంటే ఇంకా మార్చడానికి కూడా ఎక్కువనే అయిపోయినాయి మొక్కలు చాలానే. ఇప్పుడైతే మన గార్డెన్లో చామంతి వనమే ఉన్నది. ఒకటి కాదు రెండు కాదు ఎన్ని మొక్కలు ఉన్నాయో అసలు. ఇంకా పువ్వులన్నీ ఉంచి అలా చూసామనుకో వీడియోలో ఎంత బాగుంటుందో, కానీ ఈ కార్తీక మాసం అయిపోయినాక అలాగే ఉంచుతాను. ఇప్పుడైతే పూజ కోసం చాలా హార్వెస్ట్లు అయితే చేస్తున్నాను. చూడండి, అటువైపు మొక్కకు ఇటువైపు మొక్కకు ఎన్ని వచ్చాయంటే ఇంకా చాలా కోసాను కాబట్టి పువ్వులు కనపడట్లేదు. గుత్తులుగా గుత్తులుగా పూస్తున్నాయి చామంతులు. ఇది నాటు చామంతి కాబట్టి ఇంకెక్కువ ఫ్లవర్స్ వస్తాయి. ఇటంతా కూడా ఇంకా చామంతి వనం అన్నమాట. చామంతులే పువ్వులతో నిండిపోయి ఉంటుంది ఎప్పుడు కూడా. ఇలా పెట్టినాక ఇవి కూడా వన్ మంత్ తర్వాత చూడండి, నేను మళ్ళీ వీటికి సాయిల్లోకి మట్టి అదే వేసాను కదా, సాయిల్ మిక్సింగ్ చేసి వేసాను పాట్లో, చాలా బాగా వచ్చింది. ఇక్కడ కూడా చూడండి మొగ్గలు ఎంత బాగా వచ్చినాయో. ఏదైనా మనం చేసే కేర్ని బట్టే రిజల్ట్ కూడా ఉంటుంది. ఇక్కడ చామంతులు పువ్వులు ఇంకా కోసినాం కాబట్టి ఈ మాత్రం ఉన్నవి. ఇవి కూడా హార్వెస్ట్ చేయాలి. రేపు పౌర్ణమికి చాలా హార్వెస్ట్ అయితే చేస్తాను చామంతులు. మీ చామంతి మొక్క పూయట్లేదు, ఎక్కువ ఫ్లవర్స్ రావట్లేదు అనుకుంటే మాత్రం ఈ బనానా ఫర్టిలైజర్ సాయిల్ మిక్సింగ్ ఇచ్చి చూడండి. ఇలా గుత్తులుగా పువ్వులు అయితే చాలా వస్తాయి. ఈ వీడియో అయితే మీకు ఎంతోగానో ఉపయోగపడుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లో అడగండి, ప్రతి ఒక్కరికి రిప్లై చేస్తాను. Thanks for watching.